పరాశరుడు ఏ నది తీరానికి వచ్చాడు? ఏ యమునా నది, బి గంగా నది, C Saraswati, D Godavari. Your time start now. సరైన సమాధానం ఏ యమునా నది. పరాశరుడు ఎవరిని నావలో చూసి ఇష్టపడ్డాడు? ఏ కృష్ణమ ద్వైపాయనుడు, B Yamuna, C Matsyagandhi, D Ambika. Your time start now. సరైన సమాధానం సి మత్స్యగంధి. మత్స్యగంధి పేరు పరాశరుడి వరం వల్ల ఏ విధంగా మారింది? ఏ యోజన గ్రంథి, బి యమునా గ్రంథి, సి సుగంధ గ్రంథి, డి రత్న గ్రంథి. Your time start now. సరైన సమాధానం ఏ యోజన గ్రంథి. మత్స్యగంధి మరియు పరాశరుడికి పుట్టిన కొడుకు ఎవరు? ఏ కృష్ణమ ద్వైపాయనుడు, బి భీష్ముడు, సి ధృతరాష్ట్రుడు, D Panduraju. Your time start now. సరైన సమాధానం ఏ
కృష్ణమ ద్వైపాయనుడు. ఎందుకు ఆ పేరు వచ్చింది? ఏ అతడు యమునా ద్వీపంలో పుట్టడం మరియు శ్యామ వర్ణంలో ఉండడం. బి అతను శ్యామ వర్ణంలో పుట్టడం. సి అతని తండ్రి పెట్టడం. డి అతని శిష్యులు పెట్టడం. Your time start now. సరైన సమాధానం ఏ.